PRESS NEWS స్వాగతం. పినపాక మండలంలోని ఏడూళ్ల బయ్యారం గ్రామానికి చెందిన అప్పిరెడ్డి సుబ్బారెడ్డి అన్నదమ్ములు ఇద్దరు వన్ not eight పైలట్స్గా విధులు నిర్వహిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం నవంబర్ ముప్పైవ తారీఖున వారితో పాటు వన్ not eight విధులు నిర్వహిస్తున్న కరకగూడెం మండలానికి చెందిన దోమల ప్రవీణ్ అనే వ్యక్తి అప్పిరెడ్డి సుబ్బారెడ్డిలు చిత్రహింసలు తాళలేక మనస్తాపానికి గురై బల్వన్ మరణానికి పాల్పడ్డాడు. వివరాల్లోకి వెళ్తే అప్పిరెడ్డి సుబ్బారెడ్డి కలిసి వడ్డీ వ్యాపారం గత కొంతకాలంగా చేస్తున్నారు. ఒకరోజు దోమల ప్రవీణ్తో డబ్బులు అప్పుగా ఎవరికైనా కావాలి అంటే వడ్డీకి తాము ఇస్తామని, ఎవరైనా ఉంటే చెప్పమని మాయమాటలు పలికారు. దోమల ప్రవీణ్కి స్నేహితులైన రావుల రవి, రావుల తేజలకు ప్రణయ్ ఈ విషయం గురించి చెప్పగా వారిద్దరూ కలిసి అప్పిరెడ్డి సుబ్బారెడ్డి ఇలా వద్ద యాభై వేల రూపాయలు వారానికి ఐదు వేల చొప్పున కారు తాకట్టు పెట్టుకొని వడ్డీకి డబ్బులు తీసుకున్నారు. మరలా బైకు తాకట్టు పెట్టుకొని ముప్పై వేల రూపాయలు తీసుకున్నారు. రావుల రవి, రావుల తేజ ఫైనాన్స్ వాళ్ళకి ఈఎంఐ కట్టకపోవడం వలన ఫైనాన్స్ వాళ్ళు వచ్చి కారు తీసుకొని వెళ్ళారు. ఎప్పుడైతే కారు ఈఎంఐ వాళ్ళు తీసుకెళ్లారో అది తెలుసుకున్న అప్పిరెడ్డి సుబ్బారెడ్డి ఇద్దరూ కలిసి దోమల ప్రవీణ్ని మధ్యలో ఉండి అప్పిచ్చినందుకు ప్రతిరోజు చిత్రహింసలకు గురి చేయడం మొదలుపెట్టారు. తోటి వన్ నాట్ ఎయిట్ పైలట్స్ ముందు అసభ్యకరంగా మాట్లాడుతూ అవమానపరుస్తూ ఉండేవారు అని ప్రణయ్ తోటి ఉద్యోగులు వాపోయారు. దోమల ప్రణయ్ ఇంటికి వెళ్లి దౌర్జన్యంగా బండి గుంజుకొని సుబ్బారెడ్డి, అప్పిరెడ్డి వెళ్లారు అని మనస్తాపానికి గురి అయ్యి గడ్డి మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు అని ప్రణయ్ తండ్రి ఆవేదన వ్యక్తం చేశాడు. ప్రణయ్ తండ్రి మాట్లాడుతూ ఇలా ఏ వ్యక్తికి యువకులు అప్పుల బారిన పడినా తన కొడుకు పరిస్థితి రాకూడదు అని రోదిస్తూ ఆవేదన వ్యక్తం చేశాడు. సుబ్బారెడ్డి, అప్పిరెడ్డి లాంటి వ్యక్తుల చేత మోసపోకూడదు అని అన్నారు. ప్రణయ్ క్విజ్ హాస్పిటల్లో పది రోజులుగా ప్రాణాలతో పోరాడుతూ పదమూడవ పదమూడవ తారీఖు శుక్రవారం నాడు మరణించారు. పోలీసులు కేసు ఫిర్యాదు చేసి అప్పిరెడ్డి సుబ్బారెడ్డిలను కఠినంగా శిక్షించాలని శుక్రవారం నాడు ఈ బయ్యారం క్రాస్ రోడ్లో దోమల ప్రవీణ్ పార్థివ దేహాన్ని రోడ్డు మీద ఉంచి ధర్నా చేశారు. ఈ కార్యక్రమంలో మహిళా మండలి కార్యకర్తలు ప్రవీణ్, బంధుమిత్రులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కలిసిపోయింది. అప్పిరెడ్డి సుబ్బారెడ్డి లక్ష ఇరవై ఐదు వేలు ఇరవై రూపాయల వడ్డీకి ఇచ్చి, దోమల వారానికి ఇరవై రూపాయల వడ్డీకి ఇచ్చి రావుల రవి, రావుల తేజ కరకగూడెం అనే స్నేహితులకు ఒక మధ్యవర్తిగా ఉండి మన దోమల ప్రణయ్ వాళ్ళకి ఇప్పించడం జరిగింది. అయితే అందుకు గాను కొన్ని రోజుల క్రితం అతని యొక్క కారు బండి తీసుకెళ్లి వాళ్ళ కుదవబెట్టుకోవడం జరిగింది. వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు, మధ్యలో వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ మధ్యలో తాను అడ్డం ఉన్నందుకు దోమల ప్రణయ్ టార్చర్ పెట్టడం వల్ల అతను ప్రాణాలు కోల్పోయాడు. అప్పిరెడ్డి లాంటి అప్పిరెడ్డి లాంటి అప్పిరెడ్డి సుబ్బారెడ్డి లాంటి వ్యక్తులు లైసెన్సింగ్ లేకుండా వడ్డీ వ్యాపారం చేయడం దుర్మార్గమా కాదా? ఈ రోజున నూట ఎనిమిదిలో చేసే ఒక ప్రభుత్వ ఉద్యోగి వాళ్ళ యొక్క దౌర్జన్య కాండ వల్ల తన ప్రాణాలు కోల్పోయాడు. వారానికి ఇరవై రూపాయల వడ్డీ అంటే ఇది ఎంత దుర్మార్గం అంటే, ఆ అబ్బాయిని దోమల ప్రణయ్ని దోమల ప్రణయ్ని గల్లా పట్టుకొని బండి లాగడం వల్ల మానసిక వేదంతో అవమానంగా భరించలేక అన్నా నేను ఇస్తానని చెప్పినప్పటికీ అత్యధిక వడ్డీకి ఆశపడ్డ ఈ అప్పిరెడ్డి సుబ్బారెడ్డి చేసిన విద్రోహ చర్య వల్ల యువకుడు, ఆ కుటుంబానికి పెద్ద దిక్కు యువకుడు దోమల ప్రణయ్ నిండు ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. మరి అప్పిరెడ్డి సుబ్బారెడ్డి లాంటి వ్యక్తులను కఠినంగా శిక్షించాలి. ప్రభుత్వ అనుమతి లేకుండా లైసెన్సింగ్ విధానం ఉండకూడదు. ఈ వడ్డీ వ్యాపారస్తులు గ్రామాలలో పెట్టరేగిపోతున్నారు. ఇరవై రూపాయలు వడ్డీ, పది లక్షలు ఇస్తే రోజుకి ఐదు వేలు వడ్డీ. ఇటువంటి చట్టాలు, ఇటువంటి వ్యాపారం చేసే వాళ్ళకి చట్టాలు కావాలి. లైసెన్సింగ్ వ్యాపారం ఉండాలి వడ్డీ వ్యాపారస్తులకి. ఈ విధంగా లేకపోవడం వల్ల దోమల ప్రణయ్కు తీవ్ర నష్టం జరిగింది. ఆ అప్పిరెడ్డి సుబ్బారెడ్డిని కఠినంగా శిక్షించి వాళ్ళ కుటుంబానికి యాభై లక్షల రూపాయలు తక్షణమే ఆర్థిక సాయం ప్రకటించాలి. ప్రకటించే వరకు మేము సఖీ జాతీయ మహిళా మండలి తరఫున మా పోరాటాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.